హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు ఆశీస్సులు విందామండి. ఇక ఈ వీడియోను లైక్ చేసి వీడియోను వినడానికి అయితే స్టార్ట్ చేయండి. ఇక నీ ముందుకైతే బాబాగారు అయితే మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇక ఈ వీడియోలో విందామండి. బాబాగారు మన సందేశం అండి. బాబాగారు మన ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు 4 నెంబర్లు తీసుకొచ్చానమ్మా, అందులో ఒక నెంబర్ అయితే ఎంచుకో అమ్మా. నీకు తీయటి శుభవార్త చెప్తాను. నీ మనసులో ఏమున్నది, ఎటువంటి ఆందోళన చెందుతున్నావు, నీకు సమస్యకు పరిష్కారం ఏంటో నేను చెప్తాను తల్లి అయితే మన బాబాగారు అంటున్నారండి. తన్మేలు చూశారు కదా, 4 నెంబర్స్ ఉన్నారు కదా, బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ తాకండి. బాబాగారిని మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఒకటో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఇప్పుడు చాలా పెద్ద సమస్యతోటి బాధపడుతున్నావు. నీ మనసు అంతా ఆందోళనగా గందరగోళంగా ఉంది కదా తల్లి, చాలా బాధపడుతున్నావు, చాలా ఇబ్బంది పడుతున్నావు. ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. క్షణం కూడా నువ్వు నన్ను ఎంతగానో కోరుకుంటున్నావు. బాబా ఈ కష్టాన్ని తొలగించు, ఈ సమస్య ఈ గండం నుంచి గట్టెక్కించు అని ప్రతి క్షణం కూడా నన్ను వేడుకుంటున్నావు. నువ్వు పడుతున్న బాధ నా మనసుకు చేరింది తల్లి. నువ్వు పిలిచే పిలుపులు నా చెవుల దాకా చేరాయమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎంత అడిగినా నేను సహాయం చేయలేకపోయానమ్మా. ఎందుకంటే నీ జాతక దోషాల వలన ఎన్ని రోజులు నువ్వు అడిగిన వాటికి నీ కష్టానికి నేను సహాయం చేయలేకపోయానమ్మా. కానీ ఈ రోజుతో నా కష్టకాలం తీరిపోయిందమ్మా. ఈరోజు నేను నీకు సహాయం చేయడానికి నీ ఇంటికి వస్తున్నాను తల్లి. నువ్వు గమనించుకో, ఏదో ఒక రూపంలో నేను నీ ఇంటికి వచ్చి సహాయం చేస్తాను తల్లి. ఈ కష్టాలన్నీ కూడా గాలికి దుమ్ముకు ఎలా కొట్టుకుపోతుందో అలా నీ కష్టాలన్నీ కూడా కొట్టుకుపోతాయి తల్లి. సంతోషాలు వస్తాయి. పువ్వులు ఎలా విరబూస్తాయో నీ జీవితంలో ఆనందం సంతోషం అలా వస్తాయి తల్లి. నువ్వు ఇకపై ఎలాంటి బాధలు పడవద్దు, కన్నీరు అస్సలు కార్చవద్దు, మొరపెట్టుకోవద్దు, నీ బాధను ఎవరితోటూ చెప్పుకోవద్దు. ఒకటే గుర్తుపెట్టుకోమ్మా, నా కోసం నా బాబా తండ్రి వస్తున్నాడు, నాకు సహాయం చేస్తుండడానికి వస్తున్నాడు. ఎటువంటి ఆందోళన పడకూడదు, ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. బాబా నాకు తప్పకుండా సహాయం చేస్తాడు అని నువ్వు నన్ను నమ్మి ధైర్యంగా ఉండమ్మా.
నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారుస్తాను. నీ కష్టాలన్నీ కూడా నీ జీవితంలోకి తొలగిస్తాను తల్లి. ఈ కష్టాన్ని పదే పదే తలుచుకొని ప్రతి క్షణం కూడా బాధపడుతూ నేను నీ కుటుంబంతో సంతోషంగా గడపలేకపోతున్నావు తల్లి. కష్టాల గురించి వదిలేసే తల్లి. ఇక నీ కుటుంబంతో సంతోషంగా గడుపు అయితే మన బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ ఎంచుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, బంధం దూరమైంది అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి నీ మాట వినకుండా నేను మోసం చేసి వెళ్ళిపోయాడు అని ఎంతగానో బాధపడుతున్నావో తల్లి. మాట ఇచ్చాడు, నమ్మించాడు, మాట తప్పాడని బాధపడుతున్నావో తల్లి. బాధపడకు తల్లి, అంతా నా మంచికే అనుకో. ఏది జరిగినా సరే నా మంచి కోసమే బాబా చేశారనుకో తల్లి. ఎందుకంటే నాకు తెలుసు తల్లి, నా బిడ్డకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో నాకు తెలుసమ్మా. మంచిదైతే నీ వద్దకు తిరిగి వస్తుంది, చెడ్డదైతే అది నీ నుండి దూరం అవుతుంది. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి. నీకు దక్కేది అయితే నీకు దక్కుతుంది అని నేను నీకు సూచనలు ఇస్తాను కదా తల్లి. దక్కలేదు అంటే అది నీకు దక్కదు అని నేను నీకు సూచనలు ఇస్తాను. గుర్తుపెట్టుకొని మసులుకోమ్మ, అంతేగాని బాధపడుతూ కూర్చోవద్దు. అలాగే భర్త మాట వినడం లేదు అని ముందు తాగుతున్నాడు అని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. నీ భర్తలో మార్పు రావాలి అని చూస్తున్నావమ్మా. ఎంత సహనశీలివి తల్లివి నువ్వు. నేను ఎంత బాధ పెడుతున్నాడమ్మా. నువ్వు నా బిడ్డవు కాబట్టి ఎంతో ఓపికతో సహనంతో కాలాన్ని గడుపుతున్నావు తల్లి. నా మార్పు వస్తుంది, నన్ను నా బిడ్డని మంచిగా చూసుకుంటాడు అని ఎదురు చూస్తున్నావు కదమ్మా. తప్పకుండా అతనిలో మార్పు తీసుకొస్తానమ్మా. ఆ మందు అనేది మానేసి నిన్ను నీ బిడ్డని మంచిగా చూసుకునేలాగా నేను చేస్తానమ్మా. అతనిలో ఉన్న చెడు అలవాట్లను తొలగించి కుటుంబం పట్ల బాధ్యత వహించేలాగా నేను తీర్చిదిద్దుతానమ్మా. అతనిలో మంచి మార్పు నేను తీసుకొస్తాను. మంచి సత్ఫలితం అనేది అతనికి కలిగేలాగా చేస్తాను తల్లి. నువ్వేమాత్రం కూడా అధైర్యపడకు తల్లి. కూర్చుని ఒకప్పుడు అతనిలో మార్పు చూసి నువ్వెంతో సంతోషిస్తావమ్మా. నా బాబా ఇచ్చినట్టుగానే నాకు సహాయం చేశారు, అంతా మంచి చేశారు, నా జీవితం అయిపోయింది అనుకున్నాను కానీ బాబా మళ్ళీ నా జీవితానికి వెలుగు ఇచ్చారు అని నువ్వే అనుకుంటావు తల్లి. కొంచెం ఓపిక పట్టు తల్లి, అంతా నువ్వు అనుకున్నట్టుగానే మంచి జరుగుతుందమ్మా. అదైతే మన బాబాగారు అయితే రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. సీటు రావాలని, చదువులో చక్కగా ముందుకు వెళ్ళాలని, ఈ కోరుకున్న ఉద్యోగం రావాలని ఎడావిలో ఎదురు చూస్తున్నావు కదమ్మా. నువ్వు ఎదురు చూసే కోరిక ఏదైనా సరే, చదువులో ర్యాంక్ అయినా సరే, మంచి ఉద్యోగమైనా సరే, మంచి ప్రమోషన్ అయినా సరే, ఇలా కోరింది ఏదైనా సరే కాళ్ళ దగ్గర పెడతాను తల్లి.
ఎందుకంటే నువ్వు ఎంతో విజ్ఞానంతో చదువుకున్నారు, మంచి ప్రయోజకుడికి అయ్యావు. నువ్వు చదివిన చదువుకి మంచి ఉద్యోగం అయితే నేను వచ్చేలా చేస్తానమ్మా. నువ్వు ఎందులో అయితే సీట్ కావాలని కోరుకుంటున్నావో అందులో సీటు వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ ప్రయత్నంలో ఏ మాత్రం కూడా వెనకడుగు వేయవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు ప్రయత్నిస్తేనే కదమ్మా మంచి ఫలితం వచ్చేది. నువ్వు ప్రయత్నిస్తే అందులో నీకు మంచి ఫలితం వచ్చేలా నేను చేస్తాను. నీకు ఏది మంచి జరుగుతుందో నాకు తెలుసు. నీకు ఏది మంచిది ఇవ్వాలో నాకు తెలుసు. ఏది ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావో నాకు తెలుసు. నువ్వు ధైర్యంగా ఉండు, ఆనందంగా గడుపుతావు తల్లి నీ జీవితాన్ని. నీలో ఒక చిన్న లోటు ఉందమ్మా. అదేమిటి అంటే ప్రతి చిన్న విషయానికి కూడా కంగారు పడిపోతుంటావు, జరగదేమో అని భయపడిపోతుంటావు, ఆందోళన పడిపోతావు. ఆ లోపాన్ని తీసే తల్లి, నమ్మకంతో చెయ్యి, ఇది జరుగుతుంది. బాబా తప్పకుండా ఇస్తారు అని నమ్మకంతో నువ్వు కనుక చేస్తే అది సత్ఫలితంగా నేను నీకు ఇస్తానమ్మా. నా బిడ్డ అడిగితే ఇవ్వకుండా నేను ఉంటానా? నువ్వు ధైర్యంగా ప్రవర్తించు, దానికి తగ్గ ఫలితం నేను ఇస్తాను. ఏమాత్రం కూడా నీలో పడకు, నీకు అంతా మంచి జరుగుతుందనేది మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలియచెప్తున్నారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పెడుతున్నావు కదమ్మా. అప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎంతో అప్పులతో కూరుకుపోయావు. ఈ అప్పులు ఎలా తీరుతాయి అని బాధపడుతూ ఉన్నావు. ఆర్థికంగా లాభాలు లేక, చేసే ఉద్యోగంలో వ్యాపారంలో కలిసి రాక నువ్వు చాలా అప్పుల్లోకి కూరుకుపోయావు తల్లి. ఆ అప్పులు ఎలా తీరుతాయి అని బాధపడుతున్నావు. ఆర్థికంగా ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇంట్లో పిల్లల్ని సైతం చూసుకోలేక వారికి నరికి పెట్టలేక బాధపడుతున్నావు కదమ్మా. ఎంతో కష్టపడుతున్నావు కానీ ఆ కష్టానికి తగ్గ ఏదో ఉందని బాధపడుతున్నావు తల్లి. నాతో చెప్పుకుంటున్నావమ్మా. నువ్వు చెప్పుకుంటున్న ప్రార్థన నాకు ఇకపై నేను చూసుకుంటాను తల్లి. అనుకోకుండా ధనాదాయం కలుగుతుంది. నీ అప్పులన్నీ తీరిపోతాయి, అన్నీ తీరిపోతాయి. నువ్వేదనుకున్నా అది జరుగుతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అయిపోతుందమ్మా. ఆనందం అయిపోతుంది జీవితం మొత్తం. సంతోషంగా ఉండు తల్లి. నేను చెప్పినట్టుగా ఈ చిన్న పరిహారం చేసుకో అమ్మా. ప్రతి శుక్రవారం కూడా ఉదయం అమ్మవారికి 4 గంటల ఆ సమయంలో ఉప్పు దీపారాధన చేసుకో తల్లి. ఇలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది తల్లి. అమ్మవారు రాళ్ళ ఉప్పులో కొలువై ఉంటారు కదమ్మా, అందుకే ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఉప్పు దీపారాధన చేయి తల్లి. అలా నువ్వు 5 వారాలు కానీ, 9 వారాలు కానీ, 7 వారాలు కానీ, నువ్వు ఎన్ని వారాలు అయితే చేయాలనుకుంటావో అన్ని వారాలు చేయి తల్లి. నీ జీవితంలో నీకు మంచి మార్పు కనిపిస్తుందమ్మా. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ధన రాబడి వస్తుంది. ఆ అమ్మవారు నీకు మంచి మార్గం చూపిస్తుంది. అమ్మ అనుగ్రహం ఉంటేనేగా తల్లి కటాక్షం కలుగుతుందమ్మా. నువ్వు తప్పకుండా వేకువజామున 4 గంటలకు లేచి ఇంటిని శుభ్రం చేసుకుని అమ్మవారికి ఏదైనా చెప్పిన విధానంగా దీపారాధన చేసుకో తల్లి. మంచి మార్పు అనేది నీకు కనిపిస్తుంది. మంచి ధన రాబడి అనేది నీకు వస్తుంది అని బాబాగారు అయితే 4 నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి ఫ్రెండ్స్. అక్షరాల సత్యం. ఉప్పు దీపాన్ని చాలా మంచిది, చాలా మంచిది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు చేసుకోకుండా ఉంటే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచి జరుగుతుందండి. ధన రాబడి రావడంతో పాటు మనకి ఏదైనా కోరిక ఉండి ఆ కోరికని చెప్పుకొని కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. అలా చేయటం వల్ల మంచి ఫలితం అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యం. ఎలా చేయాలి అంటే చిన్న పరిహారం ఫ్రెండ్స్. ఒక రాగి ప్లేట్ కానీ ఇతర ప్లేట్ కానీ తీసుకోండి. అందులో కొంచెం పెద్ద ప్రమిద పెట్టుకోండి. దానికి పసుపు కుంకుమ పెట్టుకొని తీసుకోండి. దాంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పును పోసేయండి. పోసేసిన తర్వాత దాని మీద 2 ప్రమిదలు నెటివి పెట్టండి. వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. రుక్మిణి వేశారు కండి, కండ్లు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసిన తర్వాత ఒక ప్రమిద పెట్టి అందులో అక్షింతలు 5 రూపాయల కాయిన్ పెట్టాలండి. దాని తర్వాత ఒక ఆవు నెయ్యిని పోసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేయాలండి. మీరు ఇలా 5 వారాలు కానీ 7 వారాలు కానీ చేసుకోవచ్చండి. అది ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు మీకు ఓపిక ఉంటే. ప్రతి ఈ దీపారాధన అనేది తెల్లవారుజామునే ఫ్రెండ్స్ అయితే అన్ని 5 గంటలకి కింద 6 అయితే చేయబోతుండొచ్చు. ఈ పరిహారంను చేయండి, కంపల్సరీ మంచి ఫలితం అయితే వస్తుంది. కాబట్టి మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. చాలా మంచి ఫలితం అయితే అతి త్వరలోనే మీకు కనిపిస్తుందండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. మనందరిపైన ఆ అమ్మవారి అనుగ్రహం, బాబాగారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సమస్తం సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే లేదని బాధపడుతున్నావు తల్లి, నాతో చెప్పుకుంటున్నావమ్మా. నువ్వు చెప్పుకుంటున్న ప్రార్థన నాకు వినపడింది తల్లి. నీ ప్రార్థన పాదాల దగ్గర పెట్టావు కదా, ఇకపై నేను చూసుకుంటాను తల్లి. అనుకోకుండా ధనాదాయం కలుగుతుంది. ఈ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు ఏది అనుకున్నా కానీ అది జరుగుతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అయిపోతుందమ్మా. జీవితం కూడా ఆనందమయం అవుతుంది. సంతోషంగా ఉండు తల్లి. నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి.